హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. One more mini vlog. ఇది వచ్చేసి సాటర్డే రోజు అనమాట. సాటర్డే రోజు ఏంటంటే నేను ఈరోజు అయితే నాకు చాలా నీరసం అయిపోయింది. లేట్గా చాలా లేట్గా లేచాను. అంటే సిక్స్ థర్టీ అలా అయిపోయింది అనమాట లేచినప్పటికే. ఇంకా లేచిగానే ఫ్రెష్ అయ్యి ఇల్లు కొంచెం శుభ్రం చేసుకొని ఫ్రెష్ అయిన వెంటనే ఇంకా నా పూజ గది చూశారు కదండి, పెద్ద కప్స్ ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి పెట్టడం వల్ల ఏంటంటే ఈ గోడ అంత చెక్క ఇలా ఈ కలర్లో బ్లాక్గా అయితే వచ్చేసింది. ఇంకా నాకు చూడడానికే చాలా ఇదిగా అనిపించి ఇంకా అయితే క్లీన్ చేశాను. ఈ రకంగా అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట. కొంచెం బెటర్ అనిపించింది. ఓకే, ఇంకా నేనైతే ఇంకా పెద్ద ధూప్ స్టిక్స్ అయితే వెలిగించకూడదని అయితే ఫిక్స్ అయ్యాను. ఇంకా అంతా క్లీన్ చేసుకొని ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ ఇలా అయితే పూజ అయితే చేసుకున్నానండి. పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు వచ్చేసి నైవేద్యం వచ్చేసి నేనైతే శనగలు పెట్టుకున్నాను వెంకటేశ్వర స్వామికి, దుర్గాదేవికి, మహాల కామాక్షి అమ్మవారికి. ఇంకా మూడు ప్లేట్లలోని వేసి అయితే నైవేద్యం అయితే పెట్టుకున్నాను అనమాట. శనివారం వచ్చేసి లలితాదేవి అవతారంలో ఉంటారు కదా అమ్మవారు, ఆ అష్టోత్తరాలు అయితే చదువుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. Okay friends, bye.